కర్ణుడికి పెళ్ళయిందన్న సంగతి ఎంతమందికి తెలుసు? అతనికి ఇద్దరు భార్యలు, కొడుకులు ఉన్నారని చాలామందికి తెలియదు. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. కౌరవుల వైపున్న మంచివాడు కర్ణుడు. తన గౌరవం కోసం, గుర్తింపు కోసం తపన పడిన యోధుడు. దుర్యోధనుడు దుర్మార్గుడని తెలిసి కూడా కేవలం స్నేహం కోసం అతని వైపే పోరాడి అకారణంగా ప్రాణాలు కోల్పోయిన మంచి మిత్రుడు. మహాభారతంలో అర్జునుడిని ఓడించగల శక్తియులున్న వీరుడు. అతనిలో ధీరుణ్ణి, స్నేహశీలుణ్ణి, ధర్మవాక్య పరిపాలకుడిని పుస్తకాలలో, సినిమాలలో, సీరియళ్లలో చూపించారు కానీ అతని వ్యక్తిగత జీవితాన్ని మాత్రం ఎక్కడా చెప్పలేదు, చూపించలేదు. కర్ణుడికి పెళ్ళయిందన్న సంగతి ఎంతమందికి తెలుసు? అతనికి ఇద్దరు భార్యలు, కొడుకులు కూడా ఉన్నారని చాలామందికి తెలియదు. ఆ విశేషాలేంటో ఇప్పుడు మనం చెప్పుకుందాం. కర్ణుడి మొదటి భార్య పేరు వృశాలి. దుర్యోధనుడి రథసారథి అయిన సత్యసేనుడి కూతురు. తనను పెంచిన తండ్రి అధిరథుడి కోరిక మేరకు కర్ణుడు ఆమెను పెళ్లాడతాడు. వృశాలి వ్యక్తిత్వంలో కర్ణుడితో సమానమైనదని దుర్యోధనుడే పొగిడినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. ఈమెకి కర్ణుడి వల్ల ఏడుగురు కుమారు కుమారుడులు కలిగినట్టు తెలుస్తుంది. కురుక్షేత్రంలో కర్ణుడి మరణానంతరం తాను చితిలో పడి అసువులు బాసించి వృశాలి. ఇక కర్ణుడు రెండో భార్య పేరు సుప్రియ. ఈమె దుర్యోధనుడి భార్య భానుమతికి స్నేహితురాలు. ఈమె గురించి పెద్దగా విశేషాలేవీ తెలియరాలేదు. ఈమెకు కర్ణుని వల్ల వృషసేనుడు, సుసేనుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. కర్ణుడి కుమారులంతా కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. అందులో ఒకరు తప్ప మిగతా అందరూ యుద్ధభూమిలోనే వీరమరణం పొందారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ జీవితంలో మనం తెలుసుకోలేని ఎన్నో విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు కానీ మనకు మన చరిత్రల్లో కానీ తెలియని ఎన్నో విశేషాలను మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, మన పిల్లలకు కూడా తెలియజేయాలి. అలాంటి హిందూ ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఇలాంటి సమాచారాన్ని అందివ్వాలని, ఇంకా తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాం. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తూ ధన్యవాదాలు.